హాయ్, హలో, నమస్తే, welcome to Garuda Carworld. Video start చేసే ముందు చిన్న విన్నపం, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ వెహికల్ని మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనపడుతున్న వాట్సాప్ నంబర్కి వాట్సాప్ చేయండి. ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా మీ యొక్క వెహికల్ని మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు మీ ముందుకు అతి తక్కువ ధరలో వెహికల్ని తీసుకురావడం జరిగింది. ఈ vehicle Renault Kwid R X L vehicle. ఈ వెహికల్ మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేడు మోడల్. తిరిగినటువంటి రీడింగ్ చూసుకున్నట్టయితే నలభై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్ ఫ్యూయల్ చూసుకున్నట్టయితే పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ రిజిస్ట్రేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ వెహికల్ ఇది. ఈ వెహికల్కి owner first owner. Engine condition చూసుకున్నట్టయితే షోరూమ్ ట్రాక్ ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కార్కి ఎటువంటి ఫైనాన్స్ లేదు, ఎటువంటి చలాన్స్ లేవు. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, మంచి మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఈ వెహికల్ టైర్స్ చూసుకున్నట్టయితే సెవెంటీ పర్సెంట్ ఉన్నాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ లొకేషన్ చూసుకున్నట్టయితే అనంతపూర్ డిస్టిక్ తాడిపత్రిలో ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్టయితే రెండు లక్షల అరవై ఐదు వేలుగా ఓనర్ గారు చెప్తున్నారు. బండి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకున్నట్టయితే తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఓనర్ నంబర్ అనేది టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్స్ చేయకండి.